ఈరోజు మన మధ్య జరుగుతున్న అల్లకల్లోలం ఏంటి? మనమంతా సమాజానికి వెళ్ళి చెప్పవలసింది ఏంటి? దాన్ని అంతటిని పక్కన పెట్టి మనలో మనకే శత్రుత్వాలు, మనలో మనకే గొడవలు జరుగుతుంటే ఇక క్రీస్తు ప్రేమ ఎక్కడ ఉన్నట్టు చెప్పండి. వద్దు సోదరులారా, ఒకరినొకరు క్షమించుకుందాం. ఒకళ్ళ మా వలన, మా మాటల వల్ల ఎవరినైనా ఇబ్బంది పరుచుంటే మరలా చెప్తున్న పబ్లిక్గా మమ్మల్ని క్షమించండి. మీలో ఎవ్వరూ మాకు శత్రువులు కారు, శత్రువులుగా మేము భావించము. భావిస్తే అసలు మేము క్రైస్తవులమే కాదండి, మేము కాదు, మీరు కాదు. ఎందుకంటే ఎవరైనా ఒకవేళ శత్రువులుగా మనం చూస్తే పరలోకానికి వెళతామా? ఒకరినొకరు ద్వేషించుకుంటే పరలోకానికి వెళతాం అనుకుంటున్నారా? ఎవరిని ద్వేషించినా మనకు పరలోకం రాదండి. ఈరోజు మన మధ్య జరుగుతున్న అల్లకల్లోలం ఏంటి? మనమంతా సమాజానికి వెళ్ళి చెప్పవలసింది ఏంటి? దాన్ని అంతటిని పక్కన పెట్టి మనలో మనకే శత్రుత్వాలు, మనలో మనకే గొడవలు జరుగుతుంటే ఇక క్రీస్తు ప్రేమ ఎక్కడ ఉన్నట్టు చెప్పండి. వద్దు సోదరులారా, ఒకరినొకరు క్షమించుకుందాం. ఒకళ్ళ మా వలన, మా మాటల వల్ల ఎవరినైనా ఇబ్బంది పరుచుంటే మరలా చెప్తున్న పబ్లిక్గా మమ్మల్ని క్షమించండి. మీలో ఎవ్వరూ మాకు శత్రువులు కారు, శత్రువులుగా మేము భావించము. భావిస్తే అసలు మేము క్రైస్తవులమే కాదండి, మేము కాదు, మీరు కాదు. ఎందుకంటే ఎవరైనా ఒకవేళ శత్రువులుగా మనం చూస్తే పరలోకానికి వెళతామా? ఒకరినొకరు ద్వేషించుకుంటే పరలోకానికి వెళతాం అనుకుంటున్నారా? ఎవరిని ద్వేషించినా మనకు పరలోకం రాదండి.